నువ్వు పడతావు లైవ్లో, పక్కకు పో.
పిల్లోడు నేర్పిమంటాను ఇద్దరు ఎరుపు ఫోన్ మాయం ఫోన్ మాయంలో మరి ఊరక నా పిల్లోడు ఏడిస్తే మాత్రం ఊరుకోను, క్షమించను.
స్క్రీన్ షాట్ తీయాలరా.
మైక్ ఆన్లోనే ఉంది.
Hi, welcome. Hi friends, welcome to live. Hi Naveen bro. Hi bro అంటున్నారు Naveen bro. First like, thank you అండి నవీన్ గారు, thank you. Face చూపించు బ్రో, ఏమి కాదులే. అవునా బ్రో? ఏం దాని గురించి కాదులే ఫ్రెండ్స్, చూపిస్తాను కానీ ఇప్పుడు కాదు. ఏం చేస్తున్నారు నవీన్ గారు? టీ తాగారా? Bye bro. Okay Naveen గారు, లైవ్కి వచ్చినందుకు సపోర్ట్ చేసినందుకు thank you. Hi friends, welcome to my live. Like చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Hi friends, welcome to my live. Like చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Hi friends, welcome to my live. Come to the my live. Like చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.